అందరికీ నమస్కారం. నా పేరు గణేష్ దేరంగుల. నేను కడప జిల్లా వీరబల్లి మండలం మట్లివడ్డేపల్లి గ్రామానికి చెందిన వ్యక్తిని. ఈ యొక్క Shiva Shakthi యాజమాన్యం నాకు ఇచ్చిన ఈ యొక్క అవకాశానికి నేను చాలా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాను. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. సో నాకు చదువు చెప్పినట్టు అందరికీ గురువులందరికీ పాదాభివందనం. మన భారతదేశంలో ఉన్నటువంటి యువతకి ఇది నా మొదటి సందేశం Shiva Shakthi ఛానల్ ద్వారా. ఎందుకంటే నేను చాలా మందిని గమనిస్తూ ఉంటాను, చాలా మందితో మాట్లాడుతూ ఉంటాను. ఏంటంటే కనుక మెయిన్గా మనం చేసే తప్పు ఏంటంటే, మన దగ్గర పొటెన్షియల్ ఉండి మనం చేయగలిగే పనులు కూడా చేయలేకపోతున్నామే, దానివల్లే మన యొక్క భారతదేశం వెనకబడిపోతుంది. ఇప్పుడు ప్రజెంట్ యువతలో అందరికీ చాలా స్కిల్స్ ఉన్నాయి, చాలా నాలెడ్జ్ ఉంది. దాన్ని ఇంప్లిమెంట్ చేసి మన భారతదేశానికి కావాల్సిన ఏదైతే సహకారం ఉందో, ఏదైతే సాయం ఉందో మనం చేయకపోతే ఇంకెవరు చేస్తారు? ఇంకా పేరెంట్స్ విషయానికి వస్తామంటే నా పిల్లలు ఎంత చెప్పినా వినరండి, వాళ్ళు చెడిపోయారు ఫ్రెండ్స్తో కలిసి. చెడిపోవడానికి మెయిన్ కారణం మీ పాత్ర కూడా ఉంది. అది ఎలా అంటారా? చిన్నప్పటి నుంచి పిల్లలకి మనం ఎప్పుడైతే కొంచెం ఒక 15-20 సంవత్సరాల ముందుకు వెళ్ళినట్టయితే పంచతంత్ర కథలు, చాణక్య నీతి, పెద్దబాల శిక్ష బుక్స్ ఇవి చదివించే వాళ్ళు. ఇప్పుడు వాటి అసలు కనీసం అంటే మీ ఇంట్లో పెద్దబాల శిక్ష బుక్ ఉందా? నిన్నే ప్రశ్నిస్తున్నా, పెద్దబాల శిక్ష బుక్ ఉందా? చాణక్య నీతి కథలు ఉన్నాయా? పంచతంత్ర కథలు బుక్ ఉందా? మీ పిల్లలకి నేర్పిస్తున్నారా? లేదు కదా. ఎప్పుడైతే మనకు నీతి కథలు, నీతి చెప్పితే పిల్లవాళ్ళు కూడా అలాగే మాట్లాడతారు, అలాగే వాళ్ళు అవలంబిస్తారు. తప్పు మన దగ్గర పెట్టుకొని పిల్లల మీద నెట్టేయడం ఎంతవరకు కరెక్ట్? ఖచ్చితంగా నీతి కథలు, చాణక్య నీతి ఖచ్చితంగా పిల్లలకు నేర్పించాలి. ఇది నేర్పించకుండా పిల్లలు చెడిపోతున్నారంటే కన్నా అది ఎప్పటికీ సాధ్యం కాదు. వాళ్ళకే వాళ్ళు తెలుసుకునేలా మనం చేయగలిగాము అంటే వాడు ఎప్పటికీ తప్పు చేయడు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే, మోస్ట్లీ నేను ఎవరైతే యువత ఉన్నారో, ఆడపిల్ల వాళ్ళు ఉన్నారో, జడలు విచ్చలవిడిగా, I mean ఇది ఫెమినిస్ట్ వాళ్ళకి అనుకోవచ్చు, ఏంటి ఆడవాళ్ళు ఎలా ఉండాలి కదా మీరే చెప్తారా అనేసి, కానీ సాంప్రదాయంగా ఉండండి అని చెప్పడమే మా యొక్క ఉద్దేశం. ఇంకొకటి, అబ్బాయిలు ఏదైతే నేను చిన్నప్పుడు ఉన్నప్పుడు నేను గమనించానో, నేను ఫేస్ చేసిన మెయిన్ ప్రాబ్లం ఏంటంటే, నేను ఎప్పుడైతే బొట్టు పెట్టుకుంటానో చాలా మంది నన్ను క్రిటిసైజ్ చేసి హ్యూమిలియేట్ చేసేవారు. అరే వచ్చాడే సంసారి అని అలా నన్ను హ్యూమిలియేట్ చేశారు చాలా మంది. అప్పుడు నేను బొట్టు పెట్టుకుని ఆపేశాను. ఎందుకంటే వాళ్ళ యొక్క ప్రెజర్ నా పైన అంత లెవెల్లో ఉంది. ఇప్పుడు నాకై నేను తెలుసుకొని ధైర్యం తెచ్చుకొని ముందుకు రాగలిగాను. అలాగే ఎవరైతే ఆత్మధైర్యం తక్కువ ఉండి ఆత్మస్థైర్యం తక్కువ ఉన్న వాళ్ళు ఆపేస్తారు కదా, బొట్టు పెట్టుకో ఆపేస్తారు కదా. చెప్తున్నాను, మనము బొట్టు పెట్టుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ థింగ్. దాని వెనకాల సైంటిఫిక్ రీజన్ ఉంది. ఇప్పుడు ఏమంటారు, ఆ సైంటిఫిక్ రీజన్ చెప్పు మాకేందో అని అంటారు. ఏ యూట్యూబ్లోకి వెళ్ళేసి ఇన్స్టాగ్రామ్కి వెళ్ళేసి ఏదో చూస్తారు కదా, ఆ టైంలో రీసెర్చ్ చేసి నీవు నీవుగా తెలుసుకో. నీకు నువ్వుగా తెలుసుకుంటేనే దాని విలువ నీకు తెలుస్తుంది. Shiva Shakthi ఛానల్లో మొత్తుకునే ఉంటారు, అయ్యా మారండి అయ్యా, అయ్యా మారండి అయ్యా, ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందని మన Shiva Shakthi యాజమాన్యం మొత్తుకునే ఉంటారు. కానీ ఏ రోజున మనం మారామా? లేదు. ఏ ప్రాబ్లం వచ్చినా ఎదుటోళ్ళ మీదకి నెట్టేయడం చాలా ఈజీ అండి. కానీ ఆ తప్పుకు సొల్యూషన్ మనం ఫైండ్ అవుట్ చేయగలిగాము అంటే, ఆ సొల్యూషన్ మనం ఇంప్లిమెంట్ చేయగలిగాము అంటే దాని రీచ్, దాని లెవెల్ వేరే లెవెల్లో ఉంటుంది. ఇంకొకటి, నాకు ధైర్యం లేదు బ్రో, నేను నాకు ధైర్యం మాట్లాడలేను అందరిలోనూ. సిగ్గుండాలి. భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్క పౌరుడికి ధైర్యము మన గోరుముద్దలతో ఎలాగైతే అమ్మ తినిపించి వచ్చిందో, భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్క పౌరుడికి ధైర్యం ఉండాలి. ధైర్యం ఉంది, కానీ మీరు దాన్ని బయటకు తీయట్లేదు. ఎప్పుడైతే ఆంజనేయ స్వామి మాదిరి నీ శక్తి నీలో ఉందని నువ్వు తెలుసుకుంటావో ఆ రోజు నువ్వు వేరే స్థాయికి ఎదుగుతావు. అప్పటి వరకు ఇలాగే ప్రతిరోజు బెడ్ మీద కొనుక్కొని నీరసంగా నిస్సహాయత స్థితిలో ఏది వేరే వారి యొక్క సహాయం కోసం నువ్వు చూస్తూనే ఉంటావు. నీ శక్తి నువ్వు తెలుసుకో, నీ పొటెన్షియల్ ఏంటో నువ్వు తెలుసుకో. అప్పుడు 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 భారతదేశం గురించి, భారతదేశం చరిత్ర తిరగరాయడానికి నీకు ధైర్యం ఆటోమేటిక్గా వస్తుంది. ఇంత కాన్ఫిడెంట్గా, ఇంత ధైర్యంగా మాట్లాడగలుగుతున్నాను అంటే కన్నా రోజు నా గురువుతో నేను మాట్లాడతాను. నా గురువు ఎవరో తెలుసా? వివేకానంద స్వామి. అరే నీకేమన్నా పిచ్చా, వివేకానంద స్వామి ఎప్పుడో చనిపోయాడు కదా, ఎలా మాట్లాడుతున్నావు అని నువ్వు అడగచ్చు. ఎస్ బ్రో, ఆయన చనిపోయి ఉండవచ్చు. ఆయన యొక్క ఐడియాలజీ ఏదైతే ఉందో ఆ ఐడియాలజీ నాలో ఇంప్లిమెంట్ చేసుకున్నా. ఎలాగైతే చాలా మంది డ్రగ్స్ అనేది ఒకటి వాడతారు కదా, ఆ డ్రగ్స్ మాదిరి ప్రతిరోజు నేను వివేకానంద స్వామి యొక్క కొటేషన్ చదువుతూ కొటేషన్ చదువుతూ ఆ యొక్క జీవిత చరిత్ర గురించి తెలుసుకుంటూ నన్ను నేను ఆయనలాగా నేను మార్చుకోగలిగాను. ఒక మాట అన్నారు వివేకానంద స్వామి గారు, నాకు 100 మంది యువతనివ్వండి, నాలాంటి వాళ్ళని ఈ ప్రపంచాన్ని మొత్తం, ఈ దేశాన్ని మొత్తం మార్చేస్తాను అన్నారు. అలాంటి 100 మందిలో నువ్వు ఒక్కడిగా తయారవుతున్నావా? అసలు తయారవ్వడానికి నువ్వు ప్రయత్నిస్తున్నావా? రండి బ్రో, దేశాన్ని మారుద్దాం. దేశాన్ని మార్చాలంటే నీకు నేను మారుతున్నా, నువ్వు మారు, కలిసి మన యొక్క భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్దాం. దాంతో పాటు ఇంకొకటి ఏంటంటే, మా దగ్గర డబ్బు లేదు బ్రో అంటారు. డబ్బు ఎలా వస్తుంది బ్రో? ఆపర్చునిటీ వచ్చినప్పుడు యూటిలైజ్ చేసుకోవాలి. మన దగ్గర స్కిల్స్ లేవా? మన దగ్గర టెక్నాలజీ లేదా? మన దగ్గర యూట్యూబ్ లేదా? గూగుల్ లేదా? ఏ నానా చెత్త సెర్చ్ చేసి దాని గురించి తెలుసుకునే బదులు, దాని గురించి నేర్చుకునే బదులు ఈ యొక్క నీ యొక్క స్కిల్స్కి, నీ యొక్క కెరీర్ కోసం ఫోకస్ పెట్టు. నా యొక్క స్మార్ట్ సంపాదన కంపెనీలో నేను నా ఓన్గా నేను పీపుల్కి స్కిల్స్ నేర్పించి దాని ద్వారా ఇన్కమ్ ఇండిపెండెంట్గా ఎలా ఇన్కమ్ జనరేట్ చేయాలో నేర్పిస్తున్నాను. ఇంతకన్నా ఏం కావాలి బ్రో నీకు?
నేను ఒక ఈ 24 సంవత్సరాల వయసులో కూడా 4 కంపెనీస్తో కొలాబరేట్ అవుతూ, గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అవుతూ, టైం మేనేజ్ చేసుకుంటూ ఇంత చేయగలిగినప్పుడు నువ్వు ఎందుకు చేయలేవు? ఒకటే బ్రో, సంకల్ప బలం. ఎప్పుడైతే నువ్వు చేయాలి అని దృఢంగా సంకల్పించుకుంటావో ఆ రోజే నీ సక్సెస్కి నీవు మొదటి అడుగు వేసినట్టు. నా యూట్యూబ్ ఛానల్ నేను చాలాసార్లు మొత్తుకున్నాను, చాలాసార్లు చెప్పాను, కానీ ఎవడు వినడు. కామెంట్లో బూతులు మాట్లాడతారు, కానీ ఏ రోజు నేను వెనకడుగు వేయలేదు. ఎందుకంటే నా సంకల్ప శక్తి గొప్పది. భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క యువత, 18 సంవత్సరాల నుండి ప్రతి ఒక్క యువత తన వంతుకు తనగా స్వతహాగా స్కిల్స్ నేర్చుకొని ఇన్కమ్ జనరేట్ చేయాలి ఒక ఇంటెన్షన్తో నేను నా కంపెనీ స్థాపించాను. స్మార్ట్ సంపాదన అనేది ఇప్పుడు ఒక 10 మంది 20 మంది స్మార్ట్ సంపాదన కంపెనీలో వర్క్ చేసి ఉండవచ్చు, కానీ ఏదో ఒక రోజు ఈ దేశం మొత్తం ప్రతి ఒక్క యూత్కి రీచ్ అవుతుంది. ఆ సంకల్ప బలంతో, ఆ దృఢ సంకల్పంతో, ఆ దృఢ నిశ్చయంతో నేను ముందుకు సాగిపోతూ ఉన్నాను. ఈ అవకాశం నాకు Shiva Shakthi ఛానల్కి నేను పరోక్షంగా వాళ్ళకి తెలియకపోయినా నేను వాళ్ళ యాజమాన్యం యొక్క వీడియో చూస్తూనే ఉన్నాను, వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకుంటూనే ఉన్నాను. ఎన్నో టెస్టిమోనియల్స్, ఎన్నో ప్రతి ఒక్కటి Shiva Shakthi యాజమాన్యం వచ్చేసి బట్టబయలు చేస్తూనే వస్తుంది. మేలుకో.